హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే జనవరి 23 అండి, అమ్మమ్మ గారు చనిపోయిన రోజు. ఇవాళ అయితే ఇంక మార్నింగ్ అంతా హడావడి హడావడిగా అయిపోయింది. ఇంకా అమ్మమ్మ గారికి నైట్ అయితే పిల్లలకి కొంచెం పంచిపెట్టడానికి బిస్కెట్స్ అవి తీసుకొచ్చాము. ఇంకా గుడికి వెళ్ళి పంచిపెట్టి కంట వర్షినికి ఇచ్చేస్తే, వర్షిని కూడా ఇవాళ హాస్టల్కి వెళ్తుందండి. వర్షిని కూడా హాస్టల్కి వెళ్తుంది కదా అని ఇంకా ఒక 3 ఇయర్స్ నుంచి కూడా వర్షినికే ఇచ్చేస్తున్నాము. అక్కడ వాళ్ళ క్లాస్లో ఫ్రెండ్స్ అందరూ కూడా పంచిపెట్టుకొని చక్కగా హ్యాపీగా తింటున్నారండి. మనం ఏదైనా వాళ్ళ పేరు చెప్పి ఎవరో ఒకరికి కల్మషం లేని పిల్లలకి ఇవ్వడం మంచిది కదండి. నేనైతే అలా పంపించాను. ఇంక ఇంట్లో పూజ అయితే మటుకు వర్షిని ఉంటుండగానే చేస్తానండి. మళ్ళీ ఇంక మా ఆయన గారు కూడా డ్యూటీకి వెళ్ళిపోతారని. ఇంట్లో ఏంటంటే మనకి పెద్దవాళ్ళు లేనప్పుడే తెలుస్తుందండి మనకు వాళ్ళ విలువ ఏంటన్నది. విలువ అని కాకపోయినా మనం ఇంటికి వచ్చేసరికి తిన్నావా, ఉన్నావా, ఏం జరిగింది, ఏంటి అని అడిగే వాళ్ళు అయితే ఒక్కలైనా ఉండాలండి ఇంట్లోని. ఇప్పుడున్న రోజుల్లో అసలు ఎలా అయిపోయిందంటే పెళ్ళి చేసుకున్నామా, వెంటనే సపరేట్గా వెళ్ళిపోయామా, పిల్లల్ని కన్నామా అన్నట్టే ఉంటున్నారు. కానీ ఉమ్మడి కుటుంబాల్లో ఉండడానికైతే ఎవరు ఇష్టపడలేదండి. ఇన్నాళ్ళు పెద్దవాళ్ళు ఏమైనా అంటే చిన్నపిల్లలు అర్థం చేసుకునేవారు. చిన్నవాళ్ళు ఎవరైనా సరే పెద్దవాళ్ళు అన్నారని ఆలోచన ఉండేదండి. ఇప్పుడైతే అలాంటిది ఏమీ లేదు. నెక్స్ట్ ఏంటంటే ముఖ్యంగా ఈగోలు ఎక్కువైపోయింది, బాగా ఈగో ఫీలింగ్ ఎక్కువైపోయింది. నెక్స్ట్ చెప్పుడు మాటలు ఎక్కువైపోయింది. కానీ ఒక ఫ్యామిలీలో ఎందుకండి ఆలోచించరు, ఒకటి జరుగుతున్నప్పుడు రెండు వైపులా తప్పు ఉంటేనే కదా ఏదైనా సరే జరుగుతుంది. అదైతే నేను గట్టిగా నమ్ముతాను. ఇప్పుడు ఏదైనా మనకు చెప్పారంటే అది బ్యాడ్గా గుడ్గా అని ఆలోచించి ఇది కూడా ఉండాలండి. ఇంకా వాళ్ళు మన మాట ఆలకించలేనప్పుడు అయితే మటుకు వదిలేయడమే కరెక్ట్ అండి. అదైతే నేను నా అనుభవంతో అయితే నేను నేర్చుకున్నదండి. నెక్స్ట్ ఏంటంటే మనం ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళకి మంచి చేస్తున్నామని మనకుంటుంది, కానీ వాళ్ళకైతే అది ఉండదండి. మనం వాళ్ళ లైఫ్లోకి ఇంటర్ఫియర్ అయ్యాము, మనం ఏదో వాళ్ళ మీద పెత్తనం చలాయిస్తున్నాము అన్న రకంగానే వాళ్ళు ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఇదంతా వదిలేస్తే మటుకు నేను మ్యారేజ్ అయ్యి వచ్చేటప్పటికి మా ఇంట్లో నేను అమ్మమ్మేనండి ఆడవాళ్ళమి. ఇంకా మా మరుదులు నా ముగ్గురికి అయితే మ్యారేజ్లు అవ్వలేదు. ఇంకా లాస్ట్ మరిదికి కూడా ఇంకా అవ్వలేదు. మా అత్తయ్య గారు చనిపోయారు కదండి. మా మామయ్య గారు వేరే మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళైతే సోమర్లకోటలో ఉంటారు. ఇంకా నాకేంటంటే ఇంకా నాకు అత్తగారులాగా అన్నీ కూడా ఇంకా అమ్మమ్మే అవ్వడం వల్ల నేనేంటంటే ఇంకా ప్రతిదీ ఏదైనా సరే నేను మా అమ్మమ్మతోనే షేర్ చేసుకునేదాన్ని. వన్స్ అమ్మమ్మ చనిపోయాక నాకు డెలివరీ టైంలో హెల్త్ అప్సెట్ అయింది. మళ్ళీ అమ్మమ్మ చనిపోయాక నాకు మళ్ళీ అప్సెట్ అయిందండి. నేను 1 మంత్ అంతా నాకు నిద్ర అన్నది పట్టలేదు అసలు అమ్మమ్మ చనిపోయాక.
నిద్ర పట్టక నాకు మళ్ళీ నా హెల్త్ ప్రాబ్లమ్ నాకు రిపీట్ అయ్యింది. నాకేంటంటే ఇంటికి వచ్చేసరికి అసలు వచ్చి మా అమ్మమ్మ హాల్లో కూర్చుంటే, మా అమ్మమ్మ పక్కన పడుకుంటే కనుక వచ్చి కాలు నొక్కడం దగ్గర నుంచి అసలు నాకు మా అమ్మమ్మ కూతురు కూతురునని కాదండి, అంత ఇదిగా చేసేది. నెక్స్ట్ ఏంటంటే మా బావ లేట్గా వచ్చినా, ఏ ఏ టైంకి లేట్గా వచ్చినా మా అమ్మమ్మ అయితే మటుకు తినలేదురా, తినకుండా పడుకుండిపోయిందిరా, దానికి తలనొప్పిగా ఉందంటరా, దానికి హెల్త్ బాగాలేదంటరా, లేదా దానికి ఇవాళ బిజీగా ఉందంట తినేసిందిరా అని చెప్పడానికి కూడా మా ఆయనకి అనిపించేదండి. వన్స్ మా అమ్మమ్మ చనిపోయాక నాకైతే నేను తినకుండా పడుకున్నా సరే కనీసం మా ఆయన తిన్నావా అంటే ఊ అనేస్తే ఇంకా వదిలేసేవారండి. మా అమ్మమ్మ అయితే అలా కాదు, అది తినలేదురా, అది అన్నం పెట్టుకోలేదు, అలా అబద్ధాలు ఆడుతుంది చెప్తుంది అనేసి చెప్పి నాకు అన్నం పెట్టే వరకు కూడా మా అమ్మమ్మ అయితే ఒప్పుకునేది కాదు. అలాంటిది నాకు మా అమ్మమ్మ చనిపోయాక నేనైతే మటుకు మా ఆయనగారు బాగా చూసుకోరని కాదండి, చూసుకుంటారు. కానీ మా ఇంట్లో ఒకరుండి వాళ్ళు తినలేదు, ఇంకా పాప హాస్టల్కి వెళ్ళిపోయింది, ఇంకా బాబు చిన్నోడు, ఇంకా నేను మా ఆయన మా మరుదులు, ఇంకా తెలిసిందే కదండి. అలాగా ఉండి ఒక మనిషి తోడు అలవాటైపోయి తోడుగా లేకపోతే చాలా కష్టం. నెక్స్ట్ మనము ఎంత కష్టపడి బయట నుంచి ఎంత పని చేసి వచ్చినా ఇంటికి వచ్చేసరికి తిన్నావా లేదా, ఎలా జరిగింది వర్క్, ఏం జరిగింది, ఏంటి ఇంకా విశేషాలు లేదా అని అడిగే వాళ్ళు ఉండాలండి. లేదా మనం ఎంత సంపాదించినా సరే వేస్ట్. మన ఇంటికి మనం వచ్చేసరికి మనల్ని ప్యాంపరింగ్ చేసిన మనల్ని కనీసం అడిగే వాళ్ళు అయితే ఉండాలండి. ఇప్పుడున్న రోజుల్లో అయితే అది పూర్తిగా లేదు. నాకు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు ఉన్నప్పుడు విసుక్కుంటున్నారు ఇది అదే అని. నేనైతే ఎవరైనా నేననే కాదండి, నేనైతే ఫ్యాక్ట్గా చెప్తున్నాను అనుకుంటాం. కానీ వాళ్ళు వన్స్ లేనప్పుడే మనకు వాళ్ళ విలువ తెలుస్తుందండి, ఏ పర్సన్దైనా సరే. నేనైతే అనుకుంటుంది ఏంటంటే మనం మౌనంగా ఉంటేనే ఎదుటి వాళ్ళకి మన విలువ తెలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. అది నాకు కొన్ని జరిగిన విషయాలు బట్టి, నాకు కొన్ని తగిలిన దెబ్బలు బట్టి అండి, మన మన అనుకొని నేనైతే కొంచెం ఎక్కువగా ఓవర్గా నేనైతే మటుకు బాధ్యతలు అయితే నెత్తినేసుకున్నానండి. నెత్తినేసుకొని కొన్ని బాధ్యతలు అయితే చేయడం జరిగింది. మీకు అవి కూడా నేను తర్వాత అయితే చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను చెప్పలేను. అది కరెక్టా రైటా అన్నది కూడా మీరు చెప్పండి. సైలెంట్గా ఉండి నేనైతే అసలు మాట్లాడదలుచుకోలేదండి. నా పనేదో నేను చూసుకున్న, ఇదైతే నేనైతే అందరూ నా వాళ్ళే అనుకొని చేయడం కూడా కరెక్ట్ కాదు. అది ఎంతవరకు అంటే కొంతవరకే. అది కూడా ఈ రోజుల్లో తప్పు పట్టి దాన్ని కూడా మాట్లాడుతున్నారు.
మనకి ఇంట్లో ఒక పెద్దవాళ్ళు అంటూ ఉంటే వాళ్ళైనా మనకు సపోర్ట్ చేస్తారండి. ఇంకెంతైనా మనం అరుచుకుంటే మన భర్త మీద కదండి మాట్లాడుకోవాలి, అరుచుకోవాలి, లేదా ఇంకేదైనా సరే ఇంక మన భర్తతోనే. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఉంటే వాళ్ళని ఒక నెల రోజులు బయటికి కానీ లేదా వాళ్ళని ఒక నెల రోజులు లేకపోతే మీరు ఎంత ఫీల్ అవుతారో, వాళ్ళ లైఫ్ లాంగ్ రారని తెలిస్తే ఇంకా మీరు ఎంత ఫీల్ అవుతారో అనేది ఇప్పుడు నేనైతే ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు అమ్మమ్మ గారు చనిపోయి దగ్గర దగ్గర మాకు ఒక 5 సంవత్సరాలు అవుతుందండి. ఎగ్జాక్ట్గా డేట్ అంటూ డేటు 2020లో అయితే చనిపోయారండి అమ్మమ్మ గారు. 2020లో జనవరిలో అయితే చనిపోయారు. ఇప్పటికి 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5th year complete అయ్యింది. కానీ నేనైతే మటుకు నా ఫ్యామిలీలోకి నేను వచ్చేటప్పుడు కానీ ఇప్పుడు కానీ నా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానీ నేను ఏం సఫర్ అయ్యానో, నేను ఏం చేశాను అన్నది కూడా మీకు కంపల్సరీ చెప్తానండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని విషయాలు నేను ఇప్పుడు మా అమ్మమ్మ గారు ఫోటో దగ్గర నేను కూర్చొని, మా అమ్మమ్మ గారికి టీ అంటే చాలా ఇష్టం. మా అమ్మమ్మ గారికి ఒక గ్లాస్ టీ పెట్టాను. నేనైతే టీ తాగుతూ మీతో నేను మాట్లాడుతున్నాను. అంటే అసలు అంత పిచ్చిగా నాకు అలవాటు చేసిందండి టీయా. అస్సలు టీ తాగేదాన్నే కాదు ఇంట్లో పెద్దవాళ్ళుగా. నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నానండి, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ అయితే మటుకు మీరు అస్సలు వాళ్ళతో గడిపే టైం కూడా అస్సలు మిస్ అవ్వకండి. ఏదైనా మనకి మన అని కల్మషం లేకుండా మన ఇంట్లో ఒక అమ్మమ్మో తాతమ్మో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉంటే మటుకు వాళ్ళని హార్ట్ఫుల్గా అయితే చూడండి. వాళ్ళు ఎంతకాలం ఉంటారో అంతకాలం కూడా హ్యాపీగా చూడండి. ఆ పుణ్యం అయితే మన పిల్లలకి కాపాడుతుంది. నేనైతే గట్టిగా నమ్ముతాను అది. ఆ విషయంలోని నేను ఈ రోజు నుంచి అయితే మటుకు నేను మా అమ్మమ్మ గారి స్టోరీ అయితే మటుకు చెప్పాలనుకుంటున్నానండి. మా అమ్మమ్మ గారు శివకోటి హైమావతి గారు. నేను అమ్మమ్మ గారి గురించి అయితే మటుకు మీకు సిరీస్ వైజ్గా అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది తెలియదండి. కానీ నేనైతే మటుకు ఇవాళ నుంచే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీకు కనుక నచ్చినట్టయితే కనుక మన వీడియో ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే కనుక నేను అమ్మమ్మ సిరీస్ అయితే మటుకు కంపల్సరీ స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.